కరెంటు ఇరవై నాలుగు గంటల కరెంటు, రైతుకు ఇరవై నాలుగు గంటల కరెంటు.
ఏజెన్సీ బయ్యారం మండలం ఏజెన్సీ ప్రాంతంలో మొత్తం కూడా రైతాంగం యాసంగి పంటలు వేసుకున్నారు. వాళ్ళకి సకాలంలో కరెంటు లేక పంటలు ఎండిపోయేటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ మధ్యాహ్నం అయ్యేసరికి పంటలన్నీ కూడా సుళ్ళు తిరిగిపోయి ఎండిపోయి వాటేసిపోతున్నాయి. సరైనటువంటి సక్రమంగా కరెంటు లేకపోవడంతో ఈ సమస్య ఎదుర్కొంటుంది. కరెంటు అధికారులు దీన్ని దృష్టిలో పెట్టుకుంటేనే రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పేసి మేము కోరుతున్నాం. ఎందుకంటే అప్పుడు పునాస పంటల్లో అతివృష్టి వల్ల, అనావృష్టి వల్ల పంటలు నష్టపోయి ఈ సంవత్సరం బాగా రైతు దెబ్బతిన్నారు. సరే, ఈ పంటను పండించుకుందాం అని చెప్పేసి వాళ్ళు అప్పులు చేసేసి మళ్ళీ పంటలు వేసుకుంటే కరెంటు ఇవ్వకపోవటం వలన ఈ పంటలన్నీ ఎండిపోతున్నాయి. కాబట్టి సంబంధిత కరెంటు అధికారులు స్పందించి రైతులను ఆదుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము కోరుతున్నాం. అలా కాని పక్షంలో మేము ఈ ఏజెన్సీ ప్రజలందరూ కూడా, ఈ బోరు వ్యవసాయం రైతులంతా కూడా ఈ భారీ ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తామని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం.
జిల్లా కేంద్రాలు జిల్లా కేంద్రాలు.
జిల్లా కేంద్రంలో, ఇటు మండల కేంద్రాలలో ఈ కరెంటు సమస్య మీద ఆందోళన చేస్తాం. అంతవరకు పోనీయకుండా మా రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పేసి అఖిల భారత రైతు కూలీ సంఘం తరఫున మేము కోరుతున్నాం.